స్టార్టింగ్ నుంచి కూడా ప్రతి ఒక్క దగ్గర కూడా ఈ రథయాత్రలో పాల్గొంటూ ప్రతి ఒక్క కళాకారులు కూడా ఎమ్మెల్యే గారు పలకరిస్తూ వారితో ఫోటోలు దిగుతూ వాళ్ళు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ప్రతి ఒక్క కళాకారుల వద్దకు వెళ్ళి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు ఈ రథయాత్రలో పాల్గొంటూ వస్తున్నారు. ఇప్పుడు మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడారు. సార్, తొమ్మిదో సంవత్సరం రథయాత్రలో కావలిలో పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం పెద్ద ఎత్తున చేస్తున్నారు, ఎలా ఉంది?
కావలి శాంతికి ప్రధానమైన నగరం. ఇక్కడ ప్రజలందరూ కూడా శాంతి కాముకులు, ప్రశాంతతను కోరుకునే వాళ్ళు, కుళ్ళు కపటం లేనటువంటి కావలిలో ఏ మతానికి సంబంధించిన, ఏ వర్గానికి సంబంధించిన, ఏ కార్యక్రమం నిర్వహించినా ప్రజలందరూ ఇళ్లలో నుంచి బయటకు వచ్చి సాదరంగా ఆహ్వానించడం కావలి సాంప్రదాయానికి నిలువెత్తు అర్థం ఈ కావలి. ఈ కావలిని ఇంకా ప్రశాంతంగా ఉంచాలి, ప్రజలందరూ స్వేచ్ఛగా జీవించే విధానానికి ఈ రోజున మేము కూడా దానికి నాంది పలికాం. అందులో భాగంగా ఈ రోజు ఇస్కాన్ వారు తలపెట్టిన ఈ గోపాలుడి యొక్క ప్రతి ఇంటి ముంగిటికి ఆయన్ని తీసుకొచ్చి భగవద్గీత యొక్క విశిష్టత, సనాతన ధర్మం యొక్క గొప్పతనం, ప్రజల్లో ఉండాల్సిన నమ్మకాలు అన్ని పెంచేందుకు ఈ రోజున ఇస్కాన్ వారు ఈ రోజున ఈ జగన్నాథ రథయాత్రను ఈ రోజు కావలిలో చేపట్టడం జరిగింది. అన్ని వర్గాల వారు ఈ రోజున ఆనంద డోలికల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతి ఈరోజు కరుణించిన వేళ కృష్ణుణ్ణి ఈ రహదారుల్లో ఈరోజు ఆహ్వానించడం జరిగింది. ఆయన పయనించే పయనం అందరూ కూడా ముత్తైదువులు, నగర ప్రముఖులు అందరూ కూడా ఈరోజు ఆయన ముందు నడుస్తున్నారు, ఆయనకి స్వాగతం పలుకుతున్నారు. ఈ కావలిలో ఆ జగన్నాథ్ జగన్నాథుని యొక్క ఆశీస్సులు కావలి ప్రజలకు నిండుగా ఉండాలని, కావలి ప్రజలు ఏదైతే కోరుకుంటాయో అన్ని కూడా నెరవేరాలని ఆ దేవదేవుణ్ణి సందర్భంగా కోరుకుంటున్నాను.
ఎంతో మంది కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్క కళాకారుల వద్దకు వెళ్ళి మీరు వాళ్ళతో ఫోటోలు దిగుతూ వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ప్రత్యేక ఆకర్షణ నిలుస్తున్నారు. ఎలా ఉంది సార్ మీ ఫీలింగ్?
ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు. ఆ కళాకారులు అందరూ ఈరోజు కావలికి విచ్చేసి మన ప్రజల్ని ఆనందింపజేస్తున్న తరుణంలో ఈ కావలిని కాపు కాసే వ్యక్తిగా నా ధర్మం వారిని అభినందించాలి. అందుకనే ప్రతి ఒక్కరి దగ్గరికి నేను వెళ్తున్నా, వారిని అభినందిస్తున్నా. వారి యొక్క ఆలోచనలు, వారు చూపేటువంటి కళా నైపుణ్యం ఈ కావలి ప్రజల్ని కష్టాల కడల నుంచి తొలగిస్తుందని, కొంతసేపైనా వాళ్ళు సేద తీసే అవకాశం దొరుకుతుందని ఆ వాళ్ళందరినీ కూడా కళాకారుల్ని సందర్భంగా ప్రోత్సహించేందుకే వాళ్ళని కలవటం జరుగుతుంది.
ఈ రోజు చూస్తే కావలిపట్టిన ప్రజలు ఎంతో సంతోషంగా వాళ్ళే స్వచ్ఛందంగా ఎలాంటి పబ్లిసిటీ లేకుండా వేలాది మంది ప్రజలు ఈ రోజు చూడండి, ఇక్కడ ఎంత మంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చే ఇక్కడ వీళ్ళు మొత్తం ఈ రోజు ఆ రథాన్ని చూడటానికి ప్రత్యేక ఆకర్షణగా వేలాది మంది భక్తులు స్వచ్ఛందంగా వచ్చి చూసి అలాగే ఎమ్మెల్యే గారితో ఫోటోలు దిగుతూ వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఎలాంటి పబ్లిసిటీ లేకుండా, ఎలాంటి ఆహ్వానాలు లేకుండా ఎవరికి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు ఈ రథయాత్ర చూసేందుకు పెద్ద ఎత్తున కావలి పట్ల పుర ప్రజలు ఎంతో సంతోషంగా వచ్చి ఎమ్మెల్యే గారితో కరచాలనం తీసుకుంటూ అలాగే ఎమ్మెల్యే గారితో ఫోటోలు దిగుతూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు విద్యార్థులు, స్టూడెంట్స్, అలాగే పెద్ద ఎత్తున స్టూడెంట్స్ చూడండి ఎంతో ఉత్సాహంగా ఎమ్మెల్యే గారితో ఫోటోలు దిగుతూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క ఏరియా నుంచి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడ పాల్గొని ఈ ఈ రథయాత్రలో పాల్గొంటున్నారు. ఈ రథయాత్రలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున ప్రజలు, విద్యార్థులు, అలాగే నాయకులు, మహిళలు, ఎక్కువగా మహిళలు, ఆ స్టూడెంట్స్, ఎక్కువ యువత దీనిలో పాల్గొని వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరితో ఫోటోలు దిగుతూ వారిని ఉత్సాహపరుస్తూ ఈ రథయాత్రలో పాల్పంచుకునే విధంగా ఏర్పాటు చేశారు. ఈ రథయాత్ర అయితే పెద్ద ఎత్తున ఊరేగింపులో స్టార్ట్ అయ్యి భారీగా ప్రజలతో ఈ రథయాత్ర కొనసాగుతా ఉంది. ఇక్కడ ప్రస్తుతం మన కావలి మెయిన్ రోడ్ లో ఉంది. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD News, రథయాత్ర వద్ద.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.